ఇక్కడ సింపుల్ ఈక్వేషన్, బీజేపీ పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన కలిసి పోటీ చేయాలనుకుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఇక పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతోనే కలిసి పనిచేయాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నారు. ఆయన రెండు వేల పంతొమ్మిది అయినా ఇరవై నాలుగు అయినా పద్నాలుగు అయినా తెలుగుదేశం పార్టీ బీ టీం అది. ఈ రహస్యం నరేంద్ర మోడీ గారికి ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలియలేదట్టుంది, ఈ మధ్య తెలిసినట్టుంది. అందుకే పవన్ కళ్యాణ్ గారిని కొద్ది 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 కొద్దిగా దూరం పెడుతున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి సమక్షంలోనే కూటమి పదిహేను ఏళ్ళు ఉంటుంది, పదిహేను ఏళ్ళు ఉంటుంది, పదిహేను ఏళ్ళు ఉంటుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒత్తి మరి చెబుతా ఉండే. అంటే చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అని. అక్కడ నరేంద్ర మోడీ గారి ప్లాన్ ఏంటి? నరేంద్ర మోడీ గారి ప్లాన్ ఏంటి? ఆయన కేంద్రంలో అధికారంలో ఉండాలా, బీజేపీ తరఫున ఆయన ఎప్పుడు పదిహేను ఏళ్ళు ఉంటుంది, పదిహేను ఏళ్ళు ఉంటుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు నాకు తెలిసి ఎక్కడా ప్రకటించలా. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమో ఇంకా బీజేపీతో కంటే కూడా టీడీపీతో బీటీఎంగా పనిచేస్తున్న లేక నరేంద్ర మోడీ గారికి కూడా అర్థమైంది, పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుంటే మనం ఎదగలేము ఆంధ్రాలో, ఎందుకు ఆ తంటా లేదు, ఇంకా ఎట్లా బీజేపీ నుంచి టీడీపీతో ఇంతకుముందు సంబంధాలు ఇప్పుడు సంబంధాలు ఉన్నాయి, మళ్ళీ విడిపోవటం కలిసి కూడా ఎంత మన తిప్పలు మనం పడదాం, పవన్ కళ్యాణ్ గారిని ఎంత ఎక్కువ మనం ప్రమోట్ చేసుకుంటుంటే అంతిమంగా తెలుగుదేశం లాభం తప్పితే ఏం లేదని నరేంద్ర మోడీ గారు గ్రహించినట్టున్నారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినంత ప్రిఫరెన్స్, ఆ తర్వాత కొన్ని రోజుల పాటు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినంత ప్రిఫరెన్స్ అమరావతి మోడీ గారి సభ తర్వాత, ఆ రోజు అమరావతి శంకుస్థాపన తర్వాత ఈ రోజు వరకు మోడీ గారు దాదాపు మూడు సార్లు ఏమో ఆంధ్ర పర్యటించారు. ఆ మూడు సార్లు పవన్ కళ్యాణ్ గారికి అంత ప్రిఫరెన్స్ ఇలా యోగా డే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు తో పాటు మనకి ఒక స్టాచ్యూ లాంటి చిన్న స్టాచ్యూ లాంటిది విగ్రహం ఒకటి ఇస్తుంటే పవన్ కళ్యాణ్ గారు అటు ఇట్లా అవుతూ ఉంటారు. అక్కడ ఒకటి మోడీ గారు ఆ రోజు పెద్ద పవన్ కళ్యాణ్ గారిని పట్టించుకోవాలి. రెండోది, కర్నూలుకి నరేంద్ర మోడీ గారు వస్తారు. నరేంద్ర మోడీ గారు కర్నూలుకి వస్తే మోడీ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒకటి బుక్ లాంటిది ఏదో ఇస్తుంటే మోడీ గారు ఇట్లా అంటారు, ఇట్లా తిరిగి ఇట్లా చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఆగమేఘాల మీద ఆయన అనుకొని వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి పక్కన నిల్చుంటాడు. కాదు అని చెప్పి నరేంద్ర మోడీ గారు లోకేష్ గారిని పిలిపిస్తారు టొంగి. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు కలిసి దిగిన ఫోటో పవన్ కళ్యాణ్ గారు పక్కన పెట్టారు. ఇది రెండు. నిన్న అనంతపురంలో పుట్టపర్తి అందరితో బాగా మాట్లాడతాడు నరేంద్ర మోడీ గారు, ఐశ్వర్య గారితో, ఆ పక్కన ఉన్న ఇంకొక పెద్ద ఆయనతోటి, ఆ పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఆ పక్కన లోకేష్ గారు. చివర పవన్ కళ్యాణ్ గారు ఉన్నది కూడా గమనించలే నరేంద్ర మోడీ గారు. లోకేష్ గారి దగ్గరికి వచ్చి లోకేష్ గారికి దండం పెట్టి ఇట్లా తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారికి నరేంద్ర మోడీ గారు పలు దఫాలుగా గౌరవించారు. ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మాలలో ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ అందరితో దండం పెట్టుకుంటూ దండం పెట్టుకుంటూ వెళ్తూ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆగి, నువ్వు ఎప్పుడు ఇలాగే ఉంటావా, ఇదే ఎప్పుడు చూసినా ఇదే మాల అది ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని చతురత ఆడి అప్పుడు పక్కెళ్తాడు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరే పలకరిస్తారు చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా.
అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎలిజిబుల్ అని చెప్పి మనం అనుకుంటే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు దూరం పెట్టారు? అంతకుముందు మహారాష్ట్ర ఎన్నికలకి పవన్ కళ్యాణ్ గారిని ప్రమాణ సారీ ఆ ప్రచారాన్ని పిలిచారు, వెళ్ళాడు. ఇక్కడ బీహార్ ప్రచారానికి లోకేష్ గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారిని పిలవాల. కొద్దో గొప్ప పవన్ కళ్యాణ్ గారు సినిమా చరిష్మా ఉంటుంది, అది కూడా అక్కడ వాడుకోవాలి. రెండో పాయింట్, సినిమా అఫ్ కోర్స్ ఆయన ఆంధ్ర దాటితే ఎవరో తెలియదు అనుకోండి. రెండో పాయింట్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారిని ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉంటే ఆయన కనీసం ప్రమాణ స్వీకారాన్ని పిలవాల. ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి కూటమి ఫామ్ అయ్యేటప్పుడు ఆ పార్లమెంట్లో జరిగినప్పుడు మీటింగ్ కానీ పాత పార్లమెంట్ భవనం, ఈ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ తుఫాన్ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ మోడీ గారు అంటాం. ఆ తర్వాత ఆ ప్రమాణ స్వీకారం అప్పుడు అటుపక్క చంద్రబాబు గారు, నితీష్ కుమార్ గారు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వారి సతీమణితో కలిసి వెళ్ళటం జరిగింది. ముందు సీట్లు వాళ్ళకి సీట్లు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారు ఎందుకు గుర్తించట్లా? ఎన్డీఏ సీఎం ప్రమాణ స్వీకారానికి కూడా ఎన్డీఏలో కీలకంగా ఉన్నటువంటి నితీష్ కుమార్ గారు ప్రమాణ స్వీకారానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వెళ్ళారు, మోడీ గారు వెళ్ళారు, అమిత్ షా గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళా. పిలవలేదా? పిలవలేదా? ఆంధ్రాకు వచ్చాక పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు నరేంద్ర మోడీ గారు దూరం పెట్టారు? పవర్లెస్ అయిపోయారా? పవర్లెస్ అయిపోయారా? ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారి విధానాలు మోడీ గారికి నచ్చట్లేదని ఇక్కడ భావించవచ్చా? పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అని చెప్పి అడక్కపోయినా ఒకటే చెబుతుండే. మోడీ గారు మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే అంత బానిసత్వం చేయడు మోడీ గారు ఎప్పుడు. మోడీ గారు తను అనుకున్న విధానాన్ని కరెక్ట్గా వెళ్తాడు. ఎంత తోడైనా ఏదైనా కానీ ఆయన కష్టపడి సాధించుకోగలుగుతాడు. మోడీ గారి విధానం పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తితో కొన్నాళ్ళు స్నేహం చేసేలేక మోడీ గారికి అర్థమైనట్టుంది. వాస్తవానికి నరేంద్ర మోడీ గారు చరిష్మాటిక్ లీడర్. ఆయన హిస్టరీ చూస్తుంటే తెలుస్తుంటే చూస్తుంటే ఒక్కొక్కటి ఉంటుంది, అదొక మనకు అదొక గూస్ బంప్స్ లాగా ఉంటుంది. ఎలా అంటే ఆయన కావాలి అనుకుంటే సాధించగలుగుతాడు, అది ఏదో రూపాన ఒంటరిగా కొట్టగలుగుతాడు. శివసేన లాంటిని కొట్టాడు ఆయన. Direct first time M L A, first time ముఖ్యమంత్రి, first time M P, first time ఆయన డైరెక్ట్గా ప్రధానమంత్రి. ఈ రెండు క్వాలిటీస్ నాకు తెలిసి దేశంలో ఎవరికి లేవు, నాకు తెలిసి లేవు అనుకుంటున్నాను. నాకు తెలిసి ఫస్ట్ టైం ఎమ్మెల్యే సీఎం కంటిన్యూస్గా ఓడిపోకుండా, ఫస్ట్ టైం ఎంపీ కంటిన్యూస్గా ఓడిపోకుండా పిఎం, ఇది నాకు తెలిసి రికార్డు బహుశా మన దేశంలో అయితే ఎవరికి లేవు. మోడీ గారికి ఆ రికార్డు ఉంది. మోడీ గారు పవన్ కళ్యాణ్ గారితో స్నేహం చేస్తే అర్థమైపోయినట్టుంది, మనం ఎంత చేసినా కూడా ఇంతే అని.